खर्चे कम करने के लिए, उनके खर्चों में हाथ बटाने के लिए।
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే తాజాగా కేంద్రం నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి అదిరిపోయే రెండు శుభవార్తలైతే వచ్చాయండి. వాటిలో ఒకటి ఉచితంగా ఇస్తున్నారు. ఆ రెండు శుభవార్తలేంటో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్పై ప్రెస్ చేయండి. వెంటనే ఇలాంటి న్యూస్ మీకు అందరికంటే త్వరగా తెలుస్తాయి. ఓకే, ఇక వీడియోలోకి వెళితే మన కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలందరికీ రెండు శుభవార్తలైతే చెప్పిందండి. పెళ్లి అయినా కాకున్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వ ఉద్యోగం, వికలాంగులకు ఈ స్కీమ్ వర్తించదు. మిగతా ఎవరైనా అర్హులుగా చెప్పుకోవచ్చు. అందులో మొదటిది చూస్తున్నట్లయితే ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద గ్యాస్ సిలిండర్నే ఉచితంగా పంపిణీ చేస్తుంది. ఉచితంగా గ్యాస్ పంపిణీ చేయడంతో పాటు సబ్సిడీ కూడా ఇస్తుందండి. పంపిణీ చేయాలంటే దారిద్ర్య రేఖకు దిగువనున్న నిరుపేద ప్రజలకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు పేరు మీద అయితే గ్యాస్ సిలిండర్ లేకపోతే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ గ్యాస్ సిలిండర్ని ఎవరైతే ఈ స్కీమ్లో ఉంటారో వారికి ప్రస్తుతం ఏడు వందల రూపాయలకు మాత్రమే ఇస్తున్నారు. మిగతా సామాన్యులకైతే తొమ్మిది వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఉజ్వల స్కీమ్ ఉన్న మహిళలందరికీ ఈ స్కీమ్ ద్వారా సబ్సిడీ పడుతుంది. సామాన్యులకు సబ్సిడీ పడదు. అలాగే మన కేంద్ర ప్రభుత్వం సామాన్యులకు సబ్సిడీ పడేలాగా ప్రభుత్వం బ్యాంకులకు ఆదేశాలను ఇప్పటికే ఇచ్చేసింది. వచ్చే ఎలక్షన్ దృష్ట్యా గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు మాత్రమే ఇవ్వాలని కోరింది. అలాగే మనకు ఉచిత రేషన్ కార్డు మీద ఉన్న ఫ్రీ సరుకుల్ని సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగిస్తారని తెలుస్తుంది. అది ఫ్రెండ్స్, ఇంకో కొత్త అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.